CPM Wanaparthy పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ 17న అంబేద్కర్ చౌక్లో 42% BC రిజర్వేషన్లకు మద్దతుగా కేంద్ర బిజెపి ప్రభుత్వం అడ్డుకుంటున్న దానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి పరమేశ్వర్ ఆచారి అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా సిపిఎం వనపర్తి జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జబ్బార్ పాల్గొని ప్రసంగిస్తూ బీసీ రిజర్వేషన్లపై బిజెపి నాటకం ఆడుతుందని, కేంద్రంలో అడ్డుకుంటూ రాష్ట్రంలో బందుకు మద్దతు అంటూ రెండు నాలికల ధోరణి ప్రదర్శిస్తుందని విమర్శించారు.
సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం ఆధ్వర్యంలోన ఈరోజు బీసీ రిజర్వేషన్స్ 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని, బీసీ రిజర్వేషన్స్ కు అడ్డుగా ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా బీజేపీ ద్వంద్వ వైఖరి అనుసరిస్తా ఉంది. ఈ రాష్ట్రంలోనేమో ఈ అసెంబ్లీలో పెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం జరుపుతారు. అదేవిధంగా ఆ ఢిల్లీలోనేమో పార్లమెంటులో మాత్రము బిల్లును ఆమోదించడానికి పార్లమెంటు సిద్ధంగా లేదు. దానిపైన పోరాడడానికి వీళ్లకు ధైర్యం లేదు. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీకి సంబంధించి మొత్తం చేయాల్సిన పని పూర్తి చేసింది, కులగణన చేసింది. మొత్తం కులగణన చేసి బీసీలకు సంబంధించి మొత్తం 57% జనాభా ఉంది, 42% రిజర్వేషన్స్ స్థానిక సంస్థల్లో ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పార్టీలు తీర్మానం చేయడం జరిగింది. దాంతో పాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేసి మంత్రివర్గంలో సంబంధించి ఆర్డినెన్స్ తెచ్చింది. ఆర్డినెన్స్ తెచ్చి ఆర్డినెన్స్ కానీ ఈ బిల్లును కానీ అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించిన బిల్లును కానీ పార్లమెంటుకు పంపించింది. ఆ అసెంబ్లీలో ఆమోదించిన బిల్లు సంబంధించి పంపి 6 నెలలైనా పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వము దాన్ని ఆమోదించలేదు. అదేవిధంగా గవర్నర్కు పంపితే గవర్నర్ కూడా దాన్ని ఆమోదించకుండా దాన్ని పైకి మళ్ళా పార్లమెంటుకు ఢిల్లీకి పంపడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం సంబంధించి ఈ జీవో సంబంధించి జీవో నెంబర్ 90 తీసుకొచ్చింది. మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 ద్వారానైనా మేము బీసీ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్స్ 42% అమలు చేస్తామని చెప్పి జీవో తీసుకొస్తే దానికి అడ్డుగా కొంతమంది హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో స్టే తెచ్చారు. హైకోర్టులో స్టే తీసుకొస్తే హైకోర్టులో స్టే వచ్చింది కాబట్టి దాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు హైకోర్టులో నడుస్తుంది కాబట్టి మేము దీన్ని తిరస్కరిస్తున్నాం, విచారణ చేయాల్సింది హైకోర్టు అని చెప్పి పంపించింది. ఇప్పటికీ చేయాల్సిన పని చేయకుండా బీజేపీ దీన్ని మేము బీసీ రిజర్వేషన్స్ మద్దతు ఇస్తామని చెప్పి అంటున్నారు. బీసీ జేఏసీ రేపు అక్టోబరు 18న జరిగే తెలంగాణ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది, బీజేపీ మద్దతు ఇస్తుంది. ఎవరికి వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేస్తున్నారు? ఎవరికి వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేస్తున్నారు? కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది అంటే అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళే మొత్తం బీసీ రిజర్వేషన్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ ఎందుకు మద్దతు ఇస్తా ఉంది? మద్దతు ఇస్తే బీసీ జేఏసీ ఎట్లా మద్దతు తీసుకుంటది? బీసీ జేఏసీ మద్దతు తీసుకోవడం అని అంటే వాస్తవంగా పార్లమెంటులో సంబంధించి చట్టం తీసుకురావాలి, 9వ షెడ్యూల్లో చేర్చాలి, 9వ షెడ్యూల్లో చేర్చాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు పెండింగ్ లో ఉంది, దాన్ని ఆమోదించాలి. అదేవిధంగా గవర్నరు సంబంధించి పంపిన ఆర్డినెన్స్ ను ఆమోదించాలి. ఈ పని చేయకుండా ఇక్కడ మేము మద్దతు ఇస్తామనంటే, ఎట్లా కరెక్ట్? కాబట్టి బీసీ జేఏసీ ఆలోచన చేయాలి. ఎవరికి వ్యతిరేకంగా ఎవరు తిరుగుబాటు చేస్తున్నారు, ఎవరు పోరాటం చేస్తున్నారు, ఎవరి కోర్టులో బాలుంది, ఎవరు ఆ బాలును తన్నాలే. కాబట్టి ఇది బీజేపీ కోర్టులో ఉంది బాలు, కాబట్టి బీజేపీ వాళ్ళు ఆ బాలును ఇది చేయాలి. కానీ బీజేపీ వాళ్ళు బాలును ముట్టుకోము, మేము మాత్రం మద్దతు అని అంటే ఇది ఎట్లా కరెక్ట్? ఇది దొంగనే దొంగ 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 అన్నట్టుగా ఉంది. కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్స్ కు సంబంధించి చట్టం సంబంధించి చేసి పార్లమెంటులో 9వ షెడ్యూల్లో చేర్చాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్స్ ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సంబంధించి అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మద్దతు ఇస్తా ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేవలం నేను మద్దతు ఇస్తున్నా అని అంటే కుదరదు. గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ చేయాల్సిన పని అఖిల పక్షం మీటింగ్ ఏర్పాటు చేసుకొని అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధం కావాలి. కాంగ్రెస్ బీజేపీ పైన పోరాడడానికి సిద్ధం కావాలి. టిఆర్ఎస్ కూడా మద్దతు ఇస్తా ఉంది, బీజేపీ పైన పోరాటం చేయడానికే సిద్ధం కావాలి. కేవలం కాంగ్రెస్ ను శత్రువుని చేసి రిజర్వేషన్స్ విషయంలో మాట్లాడడం జరుగుతా ఉంది. ఇది కరెక్ట్ కాదు. చేయాల్సిన పని చేసిండ్రు, చేయాల్సింది ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో చేసేదానికోసం అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమించాలి. బీజేపీ సంబంధించి చర్యకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.